ధనురాశి వారు ఎక్కడ ఉన్నా మిస్ కాకుండా ఈ వీడియోని చూడాల్సిందే. వీరికి పద్నాలుగేళ్ల దరిద్రం పోయి రాళ్లు వేసిన చేతిలోనే పూలు. వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు అయితే ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. అసలు ధనుసు రాశి వారి గురించి, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పుల గురించి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మూల నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనుస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనుస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కలమషమైన మనస్సుతో కళ్ళకపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఈ ధనుసు రాశికి చెందినటువంటి వారికి సమయంలో సంపూర్ణ ఆత్మబలంతో విజయసిద్ధి కలుగుతుందండి. మీ మీ రంగాలలో ప్రతిభతో తోటి వారిని ఆకట్టుకుంటారు. పంచమంలో చంద్రబలం అనుకూలంగా లేదు. అస్థిర నిర్ణయాల కారణం వలన ఒత్తిడి కూడా పెరుగుతుంది. అపార్థాలకు తావివ్వవద్దు. ఆదిత్య హృదయం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం కూడా దక్కుతుంది. వ్యాపారంలో అభివృద్ధి సూచితం. రాజయోగం వీరికి సిద్ధిస్తుందండి. ముఖ్యమైన విషయాల్లో పెద్దల సలహాలు తప్పనిసరి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారి మనోభావాలు దెబ్బకుండా మాట్లాడాలి. అనవసర ధన వ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. గందరగోళ పరిస్థితుల నుండి తేలికగా బయటపడాలి. ఎవరితోనూ కూడా వాదాపవాదాలు చేయవద్దు. ఓర్పుతో వ్యవహరించండి. సమయాన్ని అభివృద్ధి కొరకు వినియోగించండి. ఇష్టదైవ ధ్యానం మీకు అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో అన్ని విధాలుగా కూడా వీరికి అంతా కూడా మంచి జరగబోతూ ఉంది. మీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూడబోతూ ఉన్నారు. వీరికి విద్యాపరంగా, వైవాహికపరంగా, వీరి ప్రేమ జీవితంలో, అలాగే వీరికి విద్యా జీవితంలో కూడా అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. కెరియర్ వారీగా కొన్ని మార్పులు కూడా ఈ సమయంలో కలగవచ్చు. మరియు ఆర్థికంగా సగటు ఫలితాలు అయితే కలుగుతాయి. మీ కెరియర్లో మొదటి రెండు వారాల్లో అంటే ఈ నెల పదిహేనవ తేదీ వరకు కూడా మీ కెరియర్లో మీరు ప్రమోషన్ లేదా పెరుగుదలను అయితే చూస్తారు. ఉద్యోగంలో చేస్తున్నటువంటి స్థానంలో కూడా మార్పు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదా విదేశాలకు వెళ్ళడం ఈ నెలలో సూచిస్తుంది. ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెలలో ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. చివరి రెండు వారాలు అంటే పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా అదనపు బాధ్యతల కారణంగా మీకు కొంత పని భారం కలగవచ్చండి. కుజుడు గోచారం నాలుగవ ఇంటి నుండి ఐదవ ఇంటికి మారడం చేత గత కొంతకాలముగా ఉన్న పని ఒత్తిడి కొంత మేరకు తగ్గుతుంది. అయినప్పటికీ ఉద్యోగం విషయంలో ఏదో తెలియని మానసిక ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా ఎటువంటి ఆలోచనలకు కూడా దూరంగా ఉండడం మేలు. ఆర్థికంగా ఈ నెల బాగానే ఉంటుంది. పెట్టుబడుల ద్వారా మీకు ఆదాయం మరియు డబ్బు కూడా లాభం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు వాహనం లేదా ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ నెలలో పదిహేనవ తేదీ లోపు చేయండి. సూర్యుని గోచారం ప్రథమార్థంలో అనుకూలంగానే ఉంటుంది కనుక మీరు గతంలో చెప్పిన పెట్టుబడుల ద్వారా కానీ స్థిరాస్తి ద్వారా కానీ కొంత ఆదాయం సమకూరే అవకాశాలు కలవు. ద్వితీయార్థంలో అనుకోని ఖర్చుల కారణంగా ఆర్థికంగా కొంత ఇబ్బందికి గురి అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం అయితే కనిపిస్తుంది. తమ యొక్క కుటుంబ సభ్యులతో సమస్యలతో వివాహం లేదా పరిష్కారాల కోసం మీరు ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెలలో సానుకూల ఫలితం లభిస్తుంది. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యులతో కొన్ని ప్రయాణాలు చేస్తారు మరియు కుటుంబ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. మీ ప్రేమ సమస్యల్లో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుందండి. మీరు గత కొంతకాలముగా మనల్ని ఇబ్బంది పెడుతున్న ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. అంతేకాకుండా కుజుని గోచారం కూడా ఈ నెల నుండి అనుకూలంగానే ఉంటుంది కనుక మానసిక ఒత్తిడి కొంతమేరకు తగ్గుతుంది. అయితే రాహు గోచారం కారణంగా గ్యాస్ట్రిక్ సంబంధిత సమస్యలు మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఈ నెల ద్వితీయార్థంలో మిమ్మల్ని కొంతకాలంగా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కలవు. ఈ నెలలో వ్యాపారవేత్తలకు చాలా మంచి సమయం అయితే కనిపిస్తుంది. ఆర్థిక వృద్ధి కూడా ఉంటుంది. మీరు మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు మొదటి రెండు వారాల్లో దానిపైన పనిని ప్రారంభించవచ్చు. ద్వితీయార్థంలో ఆర్థిక సంబంధమైన పెట్టుబడులకు అనుకూలంగానే ఉండదు. అలాగే మీ యొక్క తొందరపాటు కారణంగా అనుకోని ఖర్చులు కూడా, అలాగే ఆర్థికపరమైన నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కనుక ఆర్థిక లావాదేవీల విషయంలో కొంచెం జాగ్రత్త పడడం ఎంతో మేలు. విద్యార్థులకి చాలా మంచి సమయమే కనిపిస్తోందండి. మీరు మీ యొక్క పరీక్షల్లో విజయాన్ని కూడా సాధిస్తారు మరియు ఆశించిన సంస్థల్లో ప్రవేశాలు సాధించడానికి ఇది చాలా మంచి సమయం అండి. ఈ నెల నుండి కూడా కుజుడు గోచరం అనుకూలంగా ఉంటుంది కనుక విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలని అనుకునే వారికి విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అంతేకాకుండా పోటీ పరీక్షలు రాస్తున్న వారికి కూడా ఈ నెల చాలా అనుకూలంగానైతే ఉంటుందండి. చూసారు కదండి, ఈ ధనుసు రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ధనుసు రాశికి చెందినటువంటి వారు ధనము కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడ మగ అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త అవసరం అండి. ఇతరులకు మంచి సలహాలు నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయకుండా వారి యొక్క విచక్షణకి వీరిని వదిలివేస్తారు. ఈ రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలం వీరికి దూరం అవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సోదర సోదరి వర్గానికి చేసే సహాయం విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా సరే ధనుస్సు రాశి వారు మారకుండా వారి యొక్క సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపిక అవుతారు. సమాజంలో అందరికీ జీవనోపాధిని కూడా కల్పిస్తారు. స్వభావరీత్యా ధనుసు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా విషయం పైన ఒకసారి వేగంగాను మరొకసారి చాలా నిదానంగా కూడా వీరు స్పందిస్తారు. ఒకసారి అత్యంత వేగంతోనూ మరొకసారి నిదానంగా నిర్ణయాలు తీసుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు వెడుతుందో వీరి యొక్క ఆలోచనలు కూడా అంతే వేగంగా ఉంటాయి. అనగా చాలా వేగంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమకు ఇష్టమైన పనిని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా సరే ఏదైనా పని చేయమని బలవంతం చేసినట్లయితే ఆ పనిని వీరు అసలు చేయరు. అంటే తమకు ఇష్టపడితేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కలవారుగా వీరు ఉంటారు. ఈ రాశి వారి యొక్క కల్మషం లేని మనసు చూసి ఎంతోమంది వీరికి స్నేహితులు వీరిని ఇష్టపడతారు. వీరు సులభంగా ఇతరులతో స్నేహం చేస్తారు. తమ మనసులోనిది యథాతథంగా ఎదుటి వారికి చెప్పడం వలన ఒక్కొక్కసారి అపార్థాలకు కూడా దారితీయవచ్చు. అంతేకాదు, వీరి యొక్క మాటలు బాణాలాగా ఎదుటివారి మనసుకు కూడా గుచ్చుకుంటాయి. అయినా సరే వీరి మనసు చాలా సున్నితమైనది. ఎదుటివారు వీరి మాటల్లో నిజం ఉంది అని నిదానంగా గ్రహించి పశ్చాత్తాపడతారు. ధనుస్సు రాశి వారి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎందరికో ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. అందరికీ వీరు మంచి చేస్తారు. దాదాపు అందరికీ వీరు మంచి అవుతారు. తమ సొంత వారికి మాత్రం మంచి కాలేరు. ధనుసు రాశి మూల నక్షత్రంలో జన్మించిన వారు స్థిర చిత్తం కలిగిన వారని చెప్పవచ్చు. వీరిలో గర్వం, డాంబికం అధికంగా ఉంటాయి. మూల నక్షత్రానికి అధిపతి కేతువు మరియు కేతువుకు అధిష్టాన దైవం గణపతి. అందు మూలంగా మూల నక్షత్రం వారు గణపతిని ఆరాధిస్తే వీరికి మేలు జరుగుతుంది. ఈ రాశికి చెందిన పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు పూర్వాషాఢ నక్షత్రము శుక్రగ్రహ నక్షత్రం అని చెప్పవచ్చు. ఈ నక్షత్ర జాతకులు ఎక్కువగా మాట్లాడుతూ ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. ధనుస్సు రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారి పరిస్థితిని చూస్తే ఈ నక్షత్రము రవిగ్రహ నక్షత్రము. వీరు అందరికీ ఇష్టలుగా ఉంటారు. అనగా ఈ నక్షత్రంలో జన్మించిన వారిని ఎవరైనా సరే ఇష్టపడతారు. అంతేకాదు, వీళ్ళతో స్నేహం చేస్తారు. వీరు ఎక్కువగా దాన ధర్మాలు అనేవి చేస్తూ ఉంటారు. చూసారు కదా, ధనుస్సు రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.